హాయ్ అండి, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం అన్నమాట. ఇంకా మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నారనుకోండి, please subscribe to my channel. అదేవిధంగా మీకు కనుక ఈ వీడియో నచ్చిందనుకోండి, ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే మిక్స్డ్ వెజిటబుల్ రాగి సూప్ అండి. వెయిట్ లాస్ కోసము చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అది నేను ఎలా తయారు చేస్తానో చూపిస్తాను చూడండి. ఇంకా దానికోసం అయితే నేను వచ్చేసి ఏంటంటే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే క్యారెట్ తురిమి తీసుకున్నాను. ఇంకా చిన్న పీసెస్ కావాలంటే చిన్న పీసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా ఆనియన్ తీసుకున్నాను, క్యాప్సికమ్ తీసుకున్నాను, ఇంకా బీన్స్ తీసుకున్నాను అనమాట. వీటన్నిటిని సన్నగా తురుముకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మిరియాల పౌడరు, ఇది వచ్చేసి వెల్లుల్లి, ఇంకా వచ్చేసి ఏంటంటే అల్లం, ఇంకా స్ప్రింగ్ ఆనియన్ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా దాంట్లోకి ఒక చిన్న టమాటో, సన్నగా తరిగిన కొత్తిమీర తీసుకున్నాను. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఏంటంటే ఈ బ్రకోలీ అనమాట. ఈ బ్రకోలీని కూడా చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకొని కడిగి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి స్వీట్ కార్న్, ఇక ఎట్లాగో సీజన్ కాబట్టి పచ్చి బఠానీలు అనమాట. ఇంకా వాటి అన్నిటినైతే తీసుకున్నాను. తీసుకొని దీంట్లోకి ఫస్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల ఇదిగోండి, ఇదేంటంటే స్ప్రౌటెడ్ రాగి పౌడర్ అండి. ఇంకా అది తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకొని కలిపేసి పక్కకైతే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడే అండి ప్రాసెస్ ఎలానో చూపిస్తాను చూడండి. ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను అనమాట. దీంట్లోకి నేనైతే ఒక టేబుల్న్నర స్పూను నెయ్యి అయితే తీసుకున్నాను. ఇది ఇంట్లో కాచిన నెయ్యి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెయ్యి కాకుండా బటర్ కూడా యూజ్ చేయొచ్చు. అవి రెండు కాకపోతే ఇంకా ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేశాను. తర్వాత సన్నగా తరిగిన అల్లం తరుగు వేశాను. నెక్స్ట్ ఏంటంటే వెల్లుల్లి వేశాను అనమాట. వీటిని కొంచెంసేపు నెయ్యిలోనే ఫ్రై చేయాలండి, అప్పుడు ఫ్లేవర్ చాలా బాగా పడుతుంది అనమాట. ఇంకా వీటిని కొంచెంసేపు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఫస్ట్ ఆనియన్ అయితే వేసాను అనమాట. ఈ వెజిటబుల్స్ మరీ ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం ఏమి ఉండదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే క్యాప్సికమ్ వేసాను. ఇంక వీటిని కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్రొకోలీ అయితే వేసాను అనమాట. ఈ బ్రొకోలీ కొంచెంసేపు కుక్ అవ్వాలి. వదిలేసాను ఒక 2 మినిట్స్. ఇదిగోండి బ్రకోలీ కుక్ అయిపోయింది. ఒక 50% కుక్ అయిపోయిన తర్వాత నేనేం చేశానంటే బీన్స్ వేసుకున్నాను. బీన్స్ తర్వాత పచ్చి బఠానీలు, అదేవిధంగా స్వీట్ కార్న్, ఈ రెండింటిని అయితే వేసేసుకొని వీటిని కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన క్యారెట్, నెక్స్ట్ టమాటో, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొత్తిమీర, ఇంకా వాటిని కూడా వేసాను అనమాట. వీటిని కూడా ఒక 2 to 3 minutes అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి మ్యాక్సిమం ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ అయితే వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సూప్కు సరిపడా పింక్ సాల్ట్ అయితే వేసానండి నేను. ఎందుకంటే ఇది వెయిట్ లాస్ కోసం యూజ్ చేస్తున్నాం కాబట్టి పింక్ సాల్ట్ వాడితే బాగుంటుంది అనమాట. మీ దగ్గర లేకపోతే నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మన సూప్కి సరిపడా వాటర్ అయితే వేసేసుకోవాలండి. ఇదిగోండి వాటర్ కూడా పోసేసాను.
ఇలా వాటర్ బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి వాటర్ ఉన్నాయి కదా, ఆ రాగి వాటర్ అయితే పోసేసాను అనమాట. ఇంకా పోసేసుకుని మీకు కొంచెము ఏంటి సూపీ సూపీగా కావాలనుకోండి, ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. మాకు ఈ కన్సిస్టెన్సీ అయితే మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం అనమాట. ఇంకా అందుకోసమే ఇలా అయితే ఉంచేసాను. ఇంకా దాన్ని ఒక 2 to 3 minutes cook చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత మనకు సూప్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్స్ అయితే వేసాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అనమాట. ఇంకా ఈ టైంలోనే సాల్ట్ చూసుకోవచ్చండి. సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకోవచ్చు. ఇంకా నిమ్మరసం కావాలనుకుంటే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు అనమాట. ఇంకా పిండేసుకున్నాం అనుకోండి, మేమైతే నిమ్మరసం ఏం పిండలేదు, పిండేసుకున్నాం అనుకోండి, ఇదిగోండి మన సూప్ అయితే రెడీ అయిపోతుంది. ఇది వెయిట్ లాస్ కోసం చాలా బాగా యూజ్ అవుతుందండి నిజంగా. దట్టు ఏంటంటే దీంట్లో అన్ని రకాల వెజిటబుల్స్ ఒకటేసారి తీసుకుంటాం అనమాట. అది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ సూపు గనక తాగాలి డిన్నర్కి అయితే the best అండి. ఇది 7 లోపే తీసేసుకోవాలి. చాలా బాగా యూజ్ అవుతుంది వెయిట్ లాస్లో మాత్రము. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే మా హస్బెండ్కి అయితే ఇచ్చానన్నమాట. ఇదో చూసాను తన ఎక్స్ప్రెషన్స్ మీరే చూడండి ఎలా ఉన్నాయని. అదిగో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా నేను, మా పెద్ద పాప, మా హస్బెండ్ ముగ్గురం అయితే దీన్ని వీక్లీ ఒక 2 టైమ్స్ అయితే తీసుకుంటున్నాం అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఇంకేంటంటే మీ దగ్గర క్యాబేజీ ఉంటే క్యాబేజీ కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇంకా నా దగ్గర అయితే క్యాబేజీ లేక క్యాబేజీ అయితే ఏం వేయలేదు. This is very good for health అండి. వెయిట్ లాస్ కోసము మీలో ఎవరైనా ట్రై చేస్తూ ఉంటే మాత్రము ఇదేంటంటే నా తరపు నుంచి the best soup అనమాట ఫర్ వెయిట్ లాస్. ఓకేనా? ఇదేనండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye, take care.